హాయ్ గాయ్స్, ఈరోజు తొలి ఏకాదశి కదా. తొలి ఏకాదశిని దేవశయని ఏకాదశి అని కూడా అంటారు. ఇది ఆషాఢ మాసంలో వస్తుంది. ఆ రోజు మనం జొన్నలతో పేలాల పిండి చేసుకుంటాం. సడన్గా ఎండాకాలం అయిపోయి వెదర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. తర్వాత వర్షాలు పడతాయి కదా, మన బాడీ టెంపరేచర్ని కంట్రోల్ చేసి హీట్ అవ్వడానికి దీనిని విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి మనం తినమంటారు. మనకి ఫెస్టివల్స్ స్టార్ట్ అయ్యేది కూడా ఈ పండుగతోనే. దీనికి ఒక పెద్ద స్టోరీయే ఉంది. విష్ణుమూర్తి ఒక 4 మంత్స్ క్షీరసాగరంలో యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడంట. అందుకే దీనిని దేవశయని ఏకాదశి అని కూడా అంటారు. విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్ళిపోయినప్పుడు దేవతలు ఈ టైంలో మన లోక సంరక్షణ కోసం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారంట. ఒక్కొక్క మంత్లో ఒక్కొక్క దేవుడు తీసుకుంటాడు. అందుకనే మనకి ఇప్పటి నుండి ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతాయి. తొలి ఏకాదశి తర్వాత నెక్స్ట్ వచ్చేది గురు పూర్ణిమ. దీనికి బృహస్పతి ఒక 4 డేస్ ఛార్జ్ తీసుకుంటాడంట. అందుకని తొలి ఏకాదశి తర్వాత నెక్స్ట్ వచ్చేది గురు పౌర్ణిమ. తర్వాత వచ్చేది శ్రావణ మాసం. ఇంకా ఈ మంత్లో శివుడు నాది అని అజంప్షన్ చేసుకొని ఆ మంత్ని రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు. ఒక 19 డేస్ తర్వాత Lord Krishna will take charge. ఈ పీరియడ్లో మనం కృష్ణాష్టమి సెలబ్రేట్ చేసుకుంటాం. ఇది భాద్రపద మాసంలో వస్తుంది అంటారు, కృష్ణపక్షంలో. తర్వాత లార్డ్ గణేష welcome, అదే మన దగ్గరికి, దాన్నే మనం గణేష్ చతుర్థి అంటాము. ఒక 10 డేస్ సెలబ్రేట్ చేసుకుంటాం. తర్వాత పితృపక్ష 16 రోజులు వాళ్ళకే డెడికేట్ చేస్తారు. మనం వాళ్ళకి నైవేద్యాలు పెట్టుకుంటాం. అదంతా అయిపోయిన తర్వాత నవరాత్రులకు దుర్గామాత welcome and take the charge. ఈ నవరాత్రుల్లో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో మనకి దర్శనమిస్తారు అండ్ మన సంరక్షణ కోసం భూమి మీదే ఉంటారు అంటారు. నవరాత్రులు అయిపోయిన తర్వాత వచ్చేది దీపావళి. లక్ష్మీదేవికి పూజ చేస్తాం కదా, అదే దీపావళి. ఈ పీరియడ్లో Lord Mahalakshmi will take charge. Deepavali తర్వాత కుబేరస్వామి ఛార్జ్ తీసుకుంటాడు. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్లీ విష్ణుమూర్తి మళ్ళీ యోగ నిద్ర నుండి లేస్తాడు. దానినే మనం దేవోత్తని ఏకాదశిగా పిలుచుకుంటాము. విష్ణుమూర్తి నిద్ర నుండి లేవడానికి 4 నెలలు పడుతుంది కదా, ఆ 4 నెలలని చతుర్మాసము అంటారు. కంప్లీట్ దాన్ని చతుర్మాసం ఎండ్ అయిపోయింది అంటాం. యాక్చువల్గా నేను ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్పాను అంటే, మనకి తొలి ఏకాదశి కదా ఫస్ట్ పండుగ, దీని తర్వాత నుండి ఫెస్టివల్ స్టార్ట్ అవుతాయి. ఎప్పుడు ఏ ఏ మంత్లో ఏ ఫెస్టివల్స్ వస్తాయి, వాటి స్టోరీ ఏంటి అన్నది షేర్ చేసుకున్నాను. ఈ తొలి ఏకాదశి రోజు మనము విష్ణుమూర్తికి పేలాల పిండిని నైవేద్యంగా పెడతాము. ఈ పేలాల పిండి పర్టికులర్గా ఎందుకు అంటే, మన పెద్దలు ఏది ఊరికే చెప్పరు కదా, దానికి క్లియర్గా నాకు తెలియదు. బట్ ఏదైనా చెప్పారు అంటే దానికి ఏదో ఒక అర్థం ఉండే ఉంటుంది. నాకు తెలిసినంత వరకు అయితే దీన్ని తింటే మన బాడీ టెంపరేచర్ పెరుగుతుంది. సమ్మర్ పోయి రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, వెదర్కి అనుగుణంగా మన బాడీని కంట్రోల్లోకి తెచ్చుకుంటుంది. మీకు కనుక క్లియర్గా తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ పేలపిండి ప్రిపరేషన్ కోసం అయితే ముందుగా జొన్నలు ఉంటాయి కదా, వాటిని లైట్గా బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి.
తర్వాత ఒక 3 to 4 hours ఎండలో ఆరబెట్టుకోవాలి. అప్పటికప్పుడు అంటే మనకు కుదరదు కాబట్టి ముందు రోజే బాయిల్ చేసి ఒక 3 to 4 hours ఎండలో ఆరబెట్టుకుంటే బాగా పేలాలు అన్నవి ప్రిపేర్ అవుతాయి. ఇలా ఆరబెట్టుకున్న జొన్నల్ని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని లైట్గా ఆయిల్ వేసుకోవాలి. లేదంటే ఆయిల్ వేసుకోకుండా డ్రై రోస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. మనం పాప్కార్న్ ప్రిపేర్ చేస్తాం కదా, అలా చేసుకోవాలి. అలా చేసే టైంలో జొన్నలు పైకి ఎగిరిపోతూ ఉంటాయి. వాటిని ఎగిరిపోకుండా ఒక లిడ్తో కవర్ చేసుకొని మధ్య మధ్యలో మనం ఒక గంటలో కదుపుకుంటూ ఉండాలి. అలా చేస్తే వాటి టేస్ట్ బాగుంటుంది. అలా పేలాలు చేసుకున్న తర్వాత వాటిని చల్లార్చుకొని మిక్సీలో బ్లెండ్ చేసుకోవాలి బరకగా. అలా బ్లెండ్ చేసుకున్న జొన్నల పేలాల పిండిని పక్కకు తీసుకొని మొత్తం కాకుండా లాస్ట్లో కొంచెం ఉంచుకొని ఒక కప్కి 3/4 కప్పు బెల్లము అండ్ ఇలాచీ వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. అప్పుడు బెల్లం అన్నది ముద్దగా అవ్వదు, ఉన్న పేలాల పిండితో కలిసిపోతుంది. ఆ రిమైనింగ్ పేలాల పిండిని మనం ముందు తీసుకున్న పిండిలో కలుపుకొని విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి మనం కన్జ్యూమ్ చేయాలి. ఈ పేలాల పిండిలో కావాలి అనుకుంటే మనం కాజు, బాదం లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటి వల్ల పేలాల పిండి టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. ఈ పేలపిండిని అయితే మా అమ్మ చిన్నప్పుడు పర్టికులర్గా ఆషాఢ మాసంలో చేసేది. ఈ రెసిపీని అయితే నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఈ వీడియోలో నేను మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.